హలో ఫ్రెండ్స్, ఎర్రగడ్డల తోటకు వచ్చినాము. ఎర్రగడ్డలు కొయ్యాలా వద్దా అని సున్నికి వర్షాలు పడుతుంటే ఎర్రగడ్డలు కొయ్యలేదు. ఎర్రగడ్డలన్నీ వర్షాలకి అట్లే చేలోనే తడిచిపోయినాయి. మళ్ళీ ఎండొచ్చింది, మళ్ళీ ఎండిపోయినాయి. రేట్ అయితే పెద్దగా లేదు. రోడ్డు మీద ఉండే ఎర్రగడ్డలకి నాలుగు రూపాయలు ఐదు రూపాయలకు కిలో లెక్కన కొంటున్నారు. అందుకోసమే మనకు కోసే కనీసం కోసిన కూలైనా వస్తుందా రాదా, మనకు వర్కౌట్ అవుతుందే కాదా అని కోయలేదు. ఇగో ఇట్లానే పొలంలోనే ఉన్నాయి, చూద్దాము. ఇగో ఇలాగుంటాయి ఫ్రెండ్స్, ఇలాగుంటాయి పొలంలో ఇలానే వదిలేసినాము. అంత గడ్డి అంతా పడింది పొలంలో వర్షాలకి. ఈ పొలం నాలుగు ఎకరాలు. ఇప్పుడు రేట్ వస్తే ఎర్రగడ్డలు కొయ్యాలా, రేటు రాకుంటే ఇంకా ఒక వారం రోజులు ఒక టెన్ డేస్ ఆగాల. ఇవన్నీ ఇట్లా చూసేకి ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చూసేకి ఏం బాగలేవు అనిపిస్తున్నాయి కదా, ఇవి కోస్తే చాలా బాగా వస్తాయి. చూడండి ఇప్పుడు చూడు దీంట్లోని ఎట్లా బాగా వచ్చేటట్టు తయారు చేస్తాను నేను. కొంచెం కాలుతో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా కనపడుతున్నాయి కదా ఇప్పుడు పక్క వాటికి వాటికి చూస్తే. అంతే ఏం లేదు ఫ్రెండ్స్. వీటిని కోసిన తర్వాత రోడ్డు మీద వేసి బాగా కాలుతో రాకితే పాత పొట్టు ఊడిపోయి కొత్త పొట్టు వస్తుంది. అప్పుడు శుభ్రంగా కనపడతాయి. అంతే ఏం లేదు ఫ్రెండ్స్, పెద్ద తేడా ఏముండదు. కాకపోతే బాధాకరమైన విషయము, రేటు లేదు. ఎన్ని రోజులు వెయిట్ చేసినా కూడా వీటికి రేటు వచ్చేటట్టు కనపడలేదు. మార్కెట్లో గడ్డలు ఏమో ఫుల్గా వస్తున్నాయి. రేట్ అయితే ప్రజెంట్ అయితే పెద్ద రేట్ లేదు, నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఉండదు. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఇట్లా ఈ రేటు. ఇవి మోసం నా కొడుకులే ఫ్రెండ్స్, ఒక్కసారిగా పెరుగుతాయి. ఎప్పుడు పెరుగుతాయో, పెరిగిందనుకో మళ్ళీ ఇప్పటికిప్పుడు తగ్గవు. అందుకోసం వెయిట్ చేద్దాం కొద్ది రోజులు అనుకుంటే ఇవి గడ్డంతా బలిసిపోతుంది తోటలో. చూడండి ఫ్రెండ్స్ గడ్డి ఎంత ఎట్లుందో. మళ్ళీ పైరు పెట్టుకోవాలంటే, సేద్యం చేయాలంటే ఈ గడ్డి అంతా చాలా కష్టంగా ఉంటుంది. అందుకోసం దీన్ని ఖచ్చితంగా క్లియర్ చేయాలి. మరి ఇట్లే ఉంటే కూడా ఈ ఎర్రగడ్డలన్నీ కూడా మళ్ళీ వర్షానికి మొలుస్తాయి. మళ్ళీ మోసొచ్చి మళ్ళీ పంట అంతా ఇత్తిన పంటను, కొత్తగా ఇత్తిన పంటను నాశనం చేస్తాయి. అందుకోసం వీటిని పొలంలోంచి తీసేయాలా, రేటు ఉన్నా రేటు లేకపోయినా తీసేయాలా. అందుకోసం వీటన్నింటిని ఏదో ఒకటి క్లియర్ చేయాలా. Bye friend.